ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
If you want me to speak in Telugu, then you will have to keep me here for six months.
మీరు నన్ను తెలుగులో మాట్లాడాలి అని అంటే ఒక ఆరు నెలలు సమయం నన్ను ఇక్కడ మీరు ఉంచుకోవాల్సి ఉంటుంది.
Jai Congress.
జై కాంగ్రెస్.
The people with me on the dais are uh, D C C President Mister Alexander, Khurshida ji, all the office bearers and all the workers and post bearers present here. I extend my heartfelt, heartfelt namaste to all of you and to Palnadu and to Andhra Pradesh.
వేదికను అలంకరించినటువంటి పల్నాడు జిల్లా అధ్యక్షులు అలెగ్జాండర్ సుధాకర్ గారికి, అదేవిధంగా ఖుర్షీదా బేగం గారికి, శివనాగేశ్వరరావు గారికి, అదేవిధంగా అన్ని నియోజకవర్గాల కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్స్ కి, ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి సోదరి సోదరీమణులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
I am here entrusted by A I C C to select in the selection process of a D C C president under Sangathan Srijan Abhiyan.
All India Congress Committee Shri Rahul Gandhi గారు, మల్లికార్జున్ ఖర్గే గారు నన్ను ఇక్కడ ఈ రోజు పల్నాడు జిల్లాకి ఇక్కడ పల్నాడు జిల్లాకి సంబంధించినటువంటి అనేకమైనటువంటి పదవులకి ఎంపిక కోసం ఇక్కడికి పంపారని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను.
Before this, I was entrusted with the responsibility of District Ludhiana in Punjab, and then I am sent here to you to meet you all people and to strengthen our party, to select a D C C president who is formed by your voice.
ఇక్కడికి రాకముందు గతంలో నేను పంజాబ్ లో కూడా పనిచేయడం జరిగింది. ఈ రోజు ఇక్కడికి నేను వచ్చినటువంటి ప్రధాన ఉద్దేశం ఈ పల్నాడు జిల్లాలో జిల్లా అధ్యక్షుల ఎంపిక గురించి, ఈ పల్నాడు జిల్లాలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయగలిగినటువంటి శక్తి ఎవరికైతే ఉందో మీ దగ్గర నుండి నేను ఈ రోజు వివరణ తీసుకొని వారిని సెలెక్ట్ చేయడానికి ఇక్కడికి వచ్చాను.
How many of you are aware of uh, Sangathan Srijan Abhiyan?
మీలో ఎంతమందికి సంఘటన సంస్థాగత నిర్మాణ కార్యక్రమం గురించి అవగాహన ఉంది అని అడుగుతున్నాను.
Right. Uh, I'm really happy that uh, we have got this much number of Congress workers here, people dedicated to Congress, and this much number of women. Some women have come with their small kids. So this shows our dedication in Congress party and our dedication in favor of nation to protect our democracy.
నాకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు చూస్తే పల్నాడు జిల్లాలో కాంగ్రెస్ పార్టీ మీద ఇంతమందికి అభిమానం ఉంది అని అంటే, ప్రత్యేకంగా మా మహిళలకి చిన్న పిల్లలు తీసుకొని పార్టీ కోసం నిరంతరం పనిచేసేదానికి ఇక్కడికి వచ్చారంటే, దేశం పట్ల, దేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పట్ల మీకున్న అభిమానాన్ని చూస్తే నాకు చాలా ఆనందంగా ఉంది.
We have always heard, we have read that Andhra people are very hardworking. They are dedicated to the truth. They are dedicated to the things that work in favor of normal people, the common people.
Andhra Pradesh గురించి, ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి ప్రజల గురించి నాకున్నటువంటి అవగాహన పట్టుదల, నిజాయితీకి మారుపేరైనటువంటి ప్రజలు ఇక్కడ ఉన్నారని చెప్పి నేను భావిస్తున్నాను.
And under this Sangathan Srujan Abhiyan, as we come forward to select not only the D C C president but also the potential leaders from your district, a panel of few people will be sent to A I C C. Those who are dedicated, have been dedicated for the Congress party, those who have been loyal to the ideology. Being loyal is very important thing.
ఈరోజు సంస్థాగత నిర్మాణ కార్యక్రమంలోకి ఇక్కడికి రావడానికి కేవలం జిల్లా అధ్యక్ష పదవి గురించే కాదు, కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలు, కాంగ్రెస్ పార్టీ పట్ల నిరంతరమైనటువంటి లాయల్టీగా ఉండేటువంటి, నిజంగా పొటెన్షియల్ కలిగినటువంటి నాయకులు ఎవరైనా ఉంటే వారి వివరాలు కూడా మేము ఢిల్లీలో ఏఐసిసికి తెలియజేస్తామని చెప్పి తెలియజేస్తున్నాము.
Uh, Congress party is a party who, which uh, fought for the freedom of our country, and then the constitution, our constitution is based on the ideology of equality. So
కాంగ్రెస్ పార్టీ అనేది ఈ దేశానికి స్వాతంత్రం తీసుకురావడంలో కీలక పాత్ర పోషించింది.
Congress Party has always worked for the humanity, irrespective of rich or poor or caste or religion or region. It's a party which is based on the ideology of inclusion and secularism.
Congress పార్టీకి కులాలు, మతాలు, ధనికులు, పేదలు అనేటువంటి ఎటువంటి భేదాభిప్రాయాలు లేవు. కాంగ్రెస్ పార్టీకి తెలిసింది ఒకటే, సర్వ మతాలని అన్ని వర్గాల్ని కలుపుకుపోవడం మాత్రమే తెలుసు అని చెప్పి తెలియజేస్తున్నాం.
So it's the duty of all of us to come forward to strengthen our party and to protect this democracy. For the last fourteen years, thirteen, fourteen years, we have been seeing the B J P government in center, Modi in center, who has been dividing us in the name of, sometimes in the name of religion, sometimes in the uh, name of caste or region. So we need to be very strong and fight against this uh, fascism.
ఈరోజు దేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు, బీజేపీ ప్రభుత్వం ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల్ని విభజించు పాలించు అనే విధంగా కులాలుగా మతాలుగా విభజించి పాలించడం జరుగుతుంది. ఈ రోజు మనందరం కూడా గత పదమూడు పద్నాలుగు సంవత్సరాల నుంచి మీరు చూస్తే ఈ దేశంలో ఒక ఒక రకమైనటువంటి విభజన వాతావరణం కనపడుతుంది. మన ఈ రోజు కాంగ్రెస్ కార్యకర్తలుగా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యాన్ని కాపాడవలసిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. మనందరం కూడా గట్టిగా ఈ ప్రభుత్వానికి, ఈ నరేంద్ర మోడీ గారికి వ్యతిరేకంగా పోరాడవలసిన అవసరం ఉంది అని చెప్పి మీ అందరూ తెలియజేస్తున్నాను.
Uh, this is a great vision of uh, Rahul Gandhi ji, Mallikarjun ji Kharge, Sonia Gandhi ji, and it had been the vision of Jawaharlal Nehru ji, Indira Gandhi ji, our nation's father, Mahatma Gandhi ji, Sardar Patel, that we all work as a nation towards the development of the nation. And now it's our responsibility that we protect our nation from these powers who are trying to divide us.
ఈ దేశం కోసం స్వాతంత్రంలో పోరాడినటువంటి జవహర్ లాల్ నెహ్రూ గారు, అదేవిధంగా అదే సంకల్పంతో ఈ రోజు సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున ఖర్గే గారు ఒక సంకల్పంతో కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు. మనందరం కూడా వాళ్ళతో కలిసి కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్లాలి, ఈ దేశంలో ఉన్నటువంటి సర్వ సౌభ్రామత్యాన్ని కాపాడాలని చెప్పి మీ అందరూ తెలియజేస్తున్నాను.
In last ten years, Congress party has been struggling in Andhra Pradesh, but still I found out that the Congress workers here are very strong and fighting against the system which is trying to suppress our party, our workers. So kudos to you, and I am very I am very impressed in the way you are fighting to keep the Congress, to keep the democracy alive.
గత పది సంవత్సరాల నుంచి ఆంధ్రప్రదేశ్ లో ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీ చాలా కష్ట పరిస్థితిలో ఉంది. ఇలాంటి కష్టకాలంలో కూడా మీ అంతమంది కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీకి వెన్నంటి ఉన్నారంటే ఇది నిజంగా చాలా అభినందనీయమైనటువంటి విషయం. ఇంకా మీరు ఇదే విధంగా కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడాలని చెప్పి మీ అందరూ కూడా కోరుతున్నాను.
I could see many posters featuring your C M and the bigger picture of Modi. Just because he is the center, the center finds out some weak points of your political leaders and tries to blackmail them, them and then they extend their support to the center, to the B J P governments, to the B J P party. So the Congress party is based on the ideology to fight for the truth, to fight for the right, and I wish you all the best. And I'm sure that in the coming elections, in the coming years, we are going to strengthen our party and Congress is going to be back in power in Andhra Pradesh.
నేను వస్తున్నప్పుడు చాలా ఫోటోలు చూశాను బయట. మీ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఫోటో చిన్నదిగా ఉంది, నరేంద్ర మోడీ గారి ఫోటో చాలా పెద్దదిగా వేశారు. దీనికి గల కారణం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి రెండు రాజకీయ ప్రధాన పార్టీల నాయకుల యొక్క బలహీనతలు అక్కడ ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి చేతుల్లో ఉన్నాయి. కానీ కాంగ్రెస్ పార్టీకి ఏ బలహీనత లేదు. కాంగ్రెస్ పార్టీని ఎవరు వంచలేరు. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ఒక ఐడియాలజీతో పోరాడుతుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను.
If we give up to the pressures by the B J P government or other parties, then we will be answerable to the coming generations, to our kids, and they will ask us, you didn't fight for us. Mahatma Gandhi and Congress fought for us in nineteen thirty, nineteen forty, and they brought us freedom. What have you done? You didn't fight for us and you lost our democracy to this, to these fascist powers. So we have to stay strong. We have to fight for Congress. We have to fight for nation. And that is why the Sangathan Srijan Abhiyan is going all over the India to select and to bring forward our active Congress workers.
ఈరోజు చూస్తే Congress party ఈ దేశం కోసం, స్వాతంత్రం కోసం పోరాడింది, ఈ దేశాన్ని నిర్మించింది. మనం రాబోయే భావి తరాలకి ఒక విషయం సూటిగా చెప్పాలి. బీజేపీ ప్రభుత్వం కానీ, బీజేపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఏ నాయకులు కూడా ఈ దేశం కోసం కానీ, స్వాతంత్రం కోసం కానీ ఎటువంటి త్యాగాలు, పోరాటాలు చేయలేదు. ఈ యొక్క విషయాన్ని మనం రాబోయే తరాలకు తెలియజేసి కాంగ్రెస్ పార్టీని స్ట్రెంగ్తన్ చేసి మనం ఇంకా బలోపేతంగా ముందుకెళ్ళాలని చెప్పి మీ అందరికీ చెప్తున్నాను.
I will be here for few next days, next few days, and during these days, I'll visit all the constituencies in Palnadu district, meet the uh, office bearers, all the Congress workers. I'll meet you individually in groups and I'll ask you what are your suggestions about the leader you want in your constituencies. And I saw Mister Alexander, he is working very well. He is struggling and he is fighting all the powers to suppress Congress, but he is still staying strong. Uh, but in the next few days, I'll be meeting you all and know your opinions.
రాబోయే మరికొన్ని రోజులు నేను ఈ పల్నాడు ప్రాంతంలోనే అన్ని నియోజకవర్గాలు తిరుగుతాను. ఈ పల్నాడులో ఉన్నటువంటి ప్రతి కార్యకర్తతో కూడా మాట్లాడతాను. మీ అమూల్యమైనటువంటి సూచనలు, సలహాలు తీసుకుని కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా బలోపేతం చేయాలో మనందరం కూడా సమిష్టిగా నిర్ణయం తీసుకుందాం. ఈ రోజు చూస్తే పల్నాడు ప్రాంతంలో మన జిల్లా అధ్యక్షుడైనటువంటి అలెగ్జాండర్ సుధాకర్ గారు ఏ విధంగా పోరాడుతున్నారు, ఒకళ్ళ మీద కాదు, ప్రతిపక్షం మీద, పాలక పక్షం మీద కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నారో మీరు అందరూ కూడా చూస్తున్నారు.
I promise that the honest opinion from